పల్నాడు జిల్లా సత్తెనపల్లిలో ఎస్సీ కులానికి చెందిన రైతు పంట పొలాన్ని వగ్రకులస్థుడు దున్నేశాడు అమరావతి మండలం ఉంగుటూరు గ్రామానికి చెందిన దార్ల వీరబాబు అనే దళితుడు లేమల్లె పరిధిలోని రెండెకరాల ఇరవై ఐదు సెంట్ల పొలం కౌలుకి తీసుకుని ప్రత్తి పంట వేశాడు కౌలుకి తీసుకున్న పొలంలో భార్య కుమారుడితో కలిసి ఎంతో కష్టపడి ప్రత్తి పంటను పెంచుకుంటున్నారు చేను నిండా ఉన్న పది క్వింటాల ప్రత్తి ఉండగా ప్రత్తి తీయటానికి కూలీలు దొరకక ప్రత్తి తీయడం ఆలస్యమైంది ఇదే అదునుగా ఉంగుటూరు గ్రామానికి చెందిన పెంటాల శేషగిరిరావు అనే వ్యక్తి ఏపుగా పెరిగిన ప్రత్తి పంటను రాత్రికి రాత్రే ట్రాక్టర్తో దున్నేశాడు వీరబాబు పంట పొలాన్ని దున్నేయటానికి గల కారణం పెద్ద పరిమిలోని వీరబాబుకు కౌలుకి ఇచ్చిన వ్యక్తికి ఉంగుటూరుకి చెందిన శేషగిరికి గొడవలే అని తేలింది పోలీసులు కేసు నమోదు చేసి నిందితుడిని అరెస్ట్ చేశారు నాడు జిల్లా అమరావతి పోలీస్ స్టేషన్ పరిధిలో ఒంగటూరు అనే గ్రామం ఉంది ఆ గ్రామ పరిధిలో లేమల్లె అడ్డరోడ్డుకి దగ్గరగా ఒక ల్యాండ్ ఉంది ఆ ల్యాండ్ సుమారు రెండు ఎకరాల ఇరవై సెంట్లు అది వేరే పెద్ద పరిమి పెద్ద పరిమికి సంబంధించిన రైతులది ఈ దార్ల వీరబాబు అని ఆ ఉంగటూరుకి సంబంధించిన దళిత కులానికి చెందినటువంటి ఎస్సీ కులానికి చెందినటువంటి ఒక వ్యక్తి కౌలుకు తీసుకొని కౌలు కూడా దాదాపు ఎకరం ఇరవై లక్షలు దాదాపు అరవై ఐదు లక్షల రైతుకు కట్టి దాదాపు నాలుగు నాలుగున్నర ఐదు నెలల క్రితం పత్తి పంట వేయడం జరిగింది అందులో ఆ ఎస్సీ కులానికి చెందిన వ్యక్తి ఎస్సీ అతను అతని భార్య ఈ ఫోటోలు కనబడుతున్న చిన్న బాబు వాళ్ళ ముగ్గురు శ్రమ వాళ్ళని ఫిజికల్గా దాంట్లో వాళ్లే శ్రమ చేసుకొని వాడిని పత్తిని చాలా కష్టంగా పెంచుకొని పత్తి తీసే టైం వచ్చింది యాక్చువల్గా కూలోళ్ళ దొరక ఆగారు పత్తి అంతా చేన నిండా ఉంది తీస్తే పది గంటలు అయ్యే పత్తి ఆ తీసే టైంలో ఈ వెనకున్నటువంటి శేషగిరి ఇతను అంటే ఒంగటూరుకి సంబంధించిన అగ్ర పొలానికి సంబంధించిన వ్యక్తి ఇతను దుర్మార్గంగా దౌర్జన్యంగా రెండు మూడు రోజుల నుంచే చెప్తా ఉన్నాడంట నీ పొలం దున్నేస్తా నీ చేత అయితే కాసుకోరా నువ్వు వెంట తీసుకుంటావు అని ఈ ఇతనికి ఆ పెద్ద పనిలో ఉన్నటువంటి వ్యక్తులకు ఉన్నటువంటి గొడవల దృష్ట్యా ఈ పొలాన్ని ఇచ్చిన పొలాన్ని కౌలుకేసుకున్నటువంటి పొలాన్ని ఒక ఎస్సీ పొలానికి చెందిన వ్యక్తిది దుర్మార్గంగా నైట్ నైట్ దున్నేశాడు పూర్తిగా ఓ ట్రాక్టర్ పెట్టి పూర్తిగా దున్నేసాడు ఈ ఫోటోలో కనిపిస్తా ఉంది చూడండి మీకు ఇది పూర్తిగా నేను వెళ్ళి చూస్తే చాలా బాధ వేసింది అనుకో పాపం అతను ఎంతో కష్టపడి ఆ పిల్ల కనపడుతున్న చిన్న పిల్లవాడు ఫోటోలో అతను అతను భార్య వాడు కష్టపడి నోటి వచ్చింది దాదాపు ఇప్పటికే లక్ష రూపాయలు ఖర్చు పెట్టాడు దాని మీద ఇంకొక లక్ష లక్షణ వచ్చే పరిస్థితి ఇప్పుడు పెద్ద అంత అమ్ముకుంటే ఇలాంటి పరిస్థితుల్లో దుర్మార్గంగా నైట్ నైట్ ఓ ట్రాక్టర్ పెట్టి ట్రాక్టర్తో వెనక లేపేది ఉంటుంది అది రోటావేట అంటారు దాన్ని ఆ రోటావేట పెట్టి కంప్లీట్గా ముక్కలు ముక్కలు చేసేస్తడి చేనంతా ఇది చాలా దుర్మార్గం దుర్మార్గమైన చేయాలి అందుకే ఇతన్ని ఒక ఎస్సీ కులానికి చెందిన వ్యక్తికి సంబంధించిన భూమిని దున్ని అతనికి వచ్చే ఫలసాయం రాకుండా చేసింది కాక అతని మీద దౌర్జన్యం చేసినందుకు ఇతని మీద కేసు కట్టి ఈరోజు రిమాండ్ చేయడం జరుగుతూ ఉంది ఇది సరైన చర్య కాదు కాబట్టే ఇది ప్రజలందరికీ తెలుసుకోవాలి ఇది ఎట్టి బస్సులో ఇలా ఒక ఎస్సీ కులానికి చెందిన వ్యక్తి పొలం వేసుకొని పొలం వేసుకున్నంత మాత్రమే అది దున్నేటువంటి చర్య మంచి చర్య కాదని ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను